అందరికీ నమస్తే అండి. ఇప్పుడే ఒక బ్రేకింగ్ న్యూస్ అన్నమాట. సో మేబీ సోషల్ మీడియాలో అన్ని గ్రూపుల్లో చూసే ఉంటారు. రేపు Election Schedule రాబోతోంది. ఎన్నికల కమిషన్ ఈ మేరకు ఇందాకే మీడియా ఇన్విటేషన్ పంపించారు. రేపు మధ్యాహ్నం మూడు గంటలకు ప్రెస్ మీట్ ఉంది. ఎన్నికల కమిషన్ అధికారులందరూ కూడా మాట్లాడతారు. ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ చేస్తారు. దేశవ్యాప్తంగా జరగబోతున్న లోక్సభ ఎన్నికలు, అలాగే నాలుగు రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల నిమిత్తం ఆ షెడ్యూల్ విడుదల చేసే నిమిత్తం రేపు ప్రెస్ మీట్ ఉంది. సో మీ అందరూ కూడా రండి, వన్ థర్టీకి రండి. లంచ్ ఉంటుంది. లంచ్ తర్వాత మూడు గంటలకి ఈ ప్రెస్ మీట్ స్టార్ట్ అవుద్ది అని చెప్పారు. సో ఇంకా ఎక్కువ టైం లేనట్టే. రేపు మీన్స్ పదహారో తేదీ, మార్చి పదహారు. అక్కడికి ఒక ముప్పై రెండు రోజుల్లో మినిమం ఇరవై ఎనిమిది రోజులు గ్యాప్ ఉండాలి షెడ్యూల్కి పోలింగ్కి. యాజ్ పర్ రూల్ అయితే ఇరవై ఎనిమిది రోజులు మినిమం గ్యాప్ ఉండాలి. అది ఏ ఎన్నికైనా సరే షెడ్యూల్ వచ్చిన తర్వాత ఇరవై ఎనిమిది రోజుల తర్వాతే పోలింగ్ జరగాలి యాజ్ పర్ రూల్. సో ఇప్పుడు మార్చి పదహారో తేదీన వీళ్ళు షెడ్యూల్ ఇస్తారు కాబట్టి ఫస్ట్ పోల్ డేట్ అంటే ఇది ఏడు విడతల్లో జరిగిందనుకోండి, మొదటి విడత ఇరవై ఎనిమిది రోజుల తర్వాత పెట్టవచ్చు. అంటే ఏప్రిల్ పదిహేను తర్వాత ఎప్పుడైనా పెట్టవచ్చు. సో మనకున్న సమాచారం అంటే అక్కడ ఢిల్లీలో మీడియా, రకరకాల మీడియాల్లో వస్తున్న వార్తలు అవి ఇవి చూసుకుంటే ఏప్రిల్ పదిహేడు లేదా పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఫేజ్లో పోలింగ్ ఉండొచ్చు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి మొదటి దశలోనే పోలింగ్ జరుగుద్ది, అసెంబ్లీకి ప్లస్ పార్లమెంట్కి. ఆ తర్వాత ఏడు దశల్లో దేశవ్యాప్తంగా పార్లమెంట్ లోక్సభ పోలింగ్ జరుగుద్ది. అలా మే ఇరవై ఐదో తేదీ వరకు కూడా ఏడు దశల్లో పోలింగ్ జరిగిన తర్వాత మే ఇరవై ఎనిమిదిన లేదా ముప్పై అంటే రావచ్చు. ఇదంతా కూడా మనం గెస్ చేసేవే. ఒక రోజు రెండు రోజులు అటు ఇటుగా ఉండొచ్చు, ఖచ్చితంగా డేట్ కాదు. ఒకటి రెండు రోజులు అటు ఇటుగా ఉండొచ్చు, రెండు రోజుల ముందు రావచ్చు, రెండు రోజులు వెనక్కి రావచ్చు. సో ఏప్రిల్ పదిహేడు లేదా పద్దెనిమిది పోలింగ్ ఉండొచ్చు. అలాగే మే ఇరవై ఏడు లేదా ఇరవై ఎనిమిది రిజల్ట్స్ రావచ్చు అనేది అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. గత ఎన్నికల్లో గతంలో ఏం చేశారంటే మార్చి పదో తేదీన షెడ్యూల్ వచ్చింది, ఏప్రిల్ పదకొండో తేదీన పోలింగ్ జరిగింది మన ఆంధ్రప్రదేశ్ వరకు. మే ఇరవై మూడో తేదీన కౌంటింగ్ రిజల్ట్స్ వచ్చాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా గతంలో ఎప్పుడూ లేనట్టుగా ఇప్పుడు ఎన్నికల షెడ్యూల్ కోసం ప్రజలు వెయిట్ చేస్తున్నారు. చాలా వరకు ప్రజలు వెయిట్ చేస్తున్నారు, పబ్లిక్ వెయిట్ చేస్తున్నారు. నా సబ్స్క్రైబర్సే చాలామంది అడుగుతారు, అన్న కోడ్ ఎప్పుడు, షెడ్యూల్ ఎప్పుడు, కోడ్ ఎప్పుడు, షెడ్యూల్ ఎప్పుడు అని. దానికి సో ప్రజలు దేని గురించి అయితే ఆసక్తిగా ఎదురు చూస్తారో అవి ఫేక్ మెసేజెస్ కూడా తయారు చేయడం మనకి అలవాటు కాబట్టి ఆ మధ్య ఒక ఫేక్ మెసేజ్ కూడా బాగా వైరల్ అయింది, పదమూడో తేదీ షెడ్యూలు, ఈ ఏప్రిల్ పదిహేను పోలింగ్ అది ఇదని. సో రేపు ప్రెస్ మీట్ వస్తుంది. రేపు వాళ్ళు అఫీషియల్ అనౌన్స్మెంట్స్ ఉంటాయి. ఎప్పుడు ఏ స్టేజ్లో ఏ ఏ రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరుగుతాయి అనేది చెప్తారు. రేపు వాళ్ళు చెప్పిన తర్వాత మనం మరింత డెప్త్గా ఇన్ఫర్మేషన్ అది చెప్పుకుందాం. సో రాష్ట్రంలో పార్టీలు కూడా అన్నీ రెడీ అయ్యాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా రేపు ఇడుపులపాయ నుంచి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల అభ్యర్థుల పేర్లు అధికారికంగా ప్రకటించడానికి రెడీ అవుతున్నారు. అలాగే ఇరవై ఐదు పార్లమెంట్ అభ్యర్థుల పేర్లు ప్రకటించేస్తారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పటికే నూట ఇరవై ఎనిమిది నియోజకవర్గాల నుంచి అభ్యర్థులను ప్రకటించారు. మిగిలినవి కూడా ఒక రెండు రోజుల్లో ప్రకటించేయచ్చు. మరోవైపు జనసేన, బీజేపీ కూడా అభ్యర్థులను ప్రకటి జనసేన కూడా ఒక పదిహేను నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించినట్టే ఆల్మోస్ట్. బీజేపీ కూడా రెడీ అవుతుంది. సో ఇలా రాష్ట్రంలో పార్టీలన్నీ రెడీగా ఉన్నాయి, అన్ని రకాలుగాను రెడీ అయిపోయాయి. Already T D P Janasena meetings, schedules, campaignings start చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విడతల వారీగా రకరకాల ప్రోగ్రామ్స్ చేస్తున్నారు. అయితే కోడ్ రాకముందే వైసీపీ చేసే డ్రామాలు ఎన్ని ఉంటాయి, శంకుస్థాపనలు ఎన్ని ఉంటాయి, రిబ్బన్ కటింగ్లు ఎన్ని ఉంటాయి అనేది మనం ఒకసారి చూడాలి. ఏమో బోల్డ్ ఉండొచ్చు. ఈ గంటల్లో, క్షణాల వ్యవధిలో రాత్రికి రాత్రి మారిపోయేవి చాలా రాజకీయాలు ఉంటాయి. Thank you.